అందరికీ దేవుని నామం పేరిట శుభములు. తపస్సు కాలంలోని ఇరవై ఎనిమిదవ రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం దేవుని సేవకులు మరియు సేవ. దేవుని సేవకులు అంటే ఇతరులకు సేవ చేయడం ద్వారా దేవుని సేవించేవారు అని అర్థం. ఇది దేవుని ప్రేమను మరియు కనికరాన్ని వెలికి తీసేటువంటి ఒక రకమైనటువంటి మార్గం. దేవుని సేవ అనేది దేవునికి ఎలా డైరెక్ట్గా చేస్తాము అంటే అది మానవులకు ఇతరులకు సహాయం చేయడం మరియు వారి యొక్క అవసరాలను తీర్చడం ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే దైవ సేవ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అయితే దేవుని సేవకులు అంటే ఎవరు అంటే ఇతరులకు సేవ చేయడం ద్వారా దేవునిని సేవించేవారు మరియు దేవుని యొక్క ప్రేమను కనికరాన్ని వెలికి తీసేటువంటి వారు. ప్రతి ఒక్కరూ దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డారు అనేటువంటి వాటిని నమ్మి వారిని సేవించేవారు అని మనము తెలుసుకోవచ్చు. మరియు సేవ అంటే ఏంటి? సేవ అంటే ఇతరులకు సహాయం చేయడం మరియు వారి అవసరాలను తీర్చడం. సేవ అంటే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం అని కూడా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ప్రేమ మరియు కనికరం ద్వారా దేవుని యొక్క సేవ చేయడం, లేకపోతే దేవుణ్ణి మనలోకి ఆహ్వానించడం అని మనము తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇదంతా కూడా మనకి సేవ కిందికి వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి బైబిల్ ద్వారా ఏ విధమైనటువంటి ఇది ఉంది అనేది చూద్దాం. బైబిల్ మనకి మానవులందరూ కూడా వారి సొంత మార్గంలో దేవుని సేవించడానికి పిలువబడ్డారు అని బోధిస్తూ ఉంది. దేవుని సేవ చేయడం అనేది మన జీవితంలోని అన్ని అంశాలకు, మనము ఇతరులతో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నాము ఉంటున్నాము, మరి ప్రపంచంతో మనల్ని మనం ఎలా కనుగొంటాము అనే దానిలో చాలా విస్తృతమైనటువంటి అనువర్తనాన్ని కలిగి ఉంటూ ఉంది. దేవుని సేవించడం అంటే మనకి బెస్ట్ ఎగ్జాంపుల్, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్, పరిపూర్ణమైనటువంటి ఉదాహరణ ఎవరు అంటే యేసు ప్రభు. అయితే యేసు ప్రభు జీవితం మరియు ఇతరులకు సేవ చేయడానికి ఈ ఆయన భూ సంబంధమైనటువంటి పరిచర్య ఒక రకమైనటువంటి ఉదాహరణ. యేసుని సేవించడం అంటే యేసు జీవితం అంటే దేవుణ్ణి సేవించడానికి యేసు జీవితమే పరిపూ పరిపూర్ణమైనటువంటి ఉదాహరణ. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా, ఏది మొదలు పెట్టాలన్నా కూడా ప్రార్థనతో, దేవునితో సంబంధంతో మొదలు పెట్టేవాడు. సో అలా యేసు ప్రభు మనకు పరిపూర్ణమైనటువంటి ఉదాహరణగా మిగిలారు. ఇతరులకు సేవ చేయడము అంటే పక్కవారిని స్వస్థపరిచాడు, పక్కవారి కష్టాలను కన్నీళ్లను చూసి తను కన్నీళ్లు పెట్టుకున్నాడు యేసు ప్రభు. సో అలా మానవుడిగా ఒక పరిపూర్ణమైనటువంటి సేవను దేవుడు యేసు ప్రభు మనకు చూపించారు. కాబట్టి యేసు ప్రభు జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ తపస్సు కాలంలో మనల్ని మనం మలుచుకోవాలి. దైవ సేవకులుగా అంటే, దైవ సేవకులు అంటే ఏదో ఫాదర్స్ కానీ పాస్టర్స్ కానీ సిస్టర్స్ కానీ వీళ్ళే కాదు. దైవ సేవ అంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని నమ్మినటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవునికి సేవ చేయాలి, పొరుగు వారికి ఎంతో కొంత సాయం చేయాలి అనేటువంటిది మనము తెలుసుకోవాల్సినటువంటి మరి యొక్క ముఖ్యమైనటువంటి అంశం. అంతేకాకుండా సేవ ద్వారానే మనం దేవుని పట్ల, ఆయన సృష్టి పట్ల మరియు ఒకరి పట్ల ఒకరము మనకున్న ప్రేమను, లేకపోతే మనకున్నటువంటి రకరకాలైనటువంటి భావాలను వ్యక్తం చేయవచ్చు అన్నమాట. దైవ సేవకులు నిజాయితీతో, వినయంతో, హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధతో, ఉదారమైన, క్షమించే, ఇచ్చే హృదయంతో స్వీయ శిక్షణలో ఇతరులకు సేవ చేయడానికి కట్టుబడి ఉండాలి. వారిని సేవకులు అంటాం. కొత్త నిబంధన గ్రంథంలో దేవుని సేవకులు అనే వాళ్ళు ఎలా ఉండాలని చెప్పబడింది. నూతన నిబంధనలో నిజమైన దేవుని సేవకుడు ఎవరో తెలియజేసే లేఖనాలు మనకి మూడు ఉన్నాయి. సో అంటే ఏమేం గుణాలు ఉండాలి దైవ సేవకుడికి అని అక్కడ రాయబడి ఉందన్నమాట. మొదటగా పాపం నుండి విమోచకుడై ఉండాలి. పాపం నుండి విమోచన. మనం మానవ బలహీనతను నియంత్రించుకునేవాడు మాత్రమే దేవ సేవకుడు కాగలడు. మానవుడిగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక బలహీనత ఉంటుంది. మనం ఏదో పరిశుద్ధులమేమి కాదు. అనుక్షణము కూడా మనకి బలహీనత అనేది ఉంటూ ఉంటుంది. అనుక్షణము సైతాను ఏదో ఒక బలహీనతను, ఏదో ఒక శోధనను కలిగిస్తూనే ఉంటాడు. కానీ వాటిని జయించడానికి ప్రార్థిస్తూ వాటిని జయిస్తూ ముందుకు సాగాలి. అప్పుడే మనం దైవ సేవకులం కాగలం. మనం అన్య భాషలు మాట్లాడగలిగినా కూడా, మనం దేవతల భాషలు మాట్లాడినప్పటికీ కూడా మనపై మనకు నియంత్రణ లేనిచో అది వ్యర్థం. అందుకే ప్రార్థన ఒక్కటే కాదు, ఎందుకంటే క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని మనకు బైబిల్లోనే చెప్పబడింది. మరియు రెండవదిగా సిరి నుండి విడుదల.
అంటే డబ్బు కానీ లేకపోతే సంపదలు కానీ ఏ లోక సంబంధమైనటువంటి ఏవైతే ఉన్నాయో ధనాలు అవన్నీ కూడా వాటి నుంచి విడుదల. అంటే వాటిపై మాత్రమే దృష్టి కేంద్రీకరించకుండా అవసరమైనంత వరకు వాటిని మాత్రమే సిరిని వాడగలగాలి. అయితే ఇక్కడ బైబిల్లో లూకా పదహారు పదమూడు ప్రకారం ఏ సేవకుడు కూడా ఇద్దరు యజమానులను సేవించలేడు. అంటే దేవుణ్ణి సిరిని రెండింటిని కూడా సేవించలేడు. దేవుణ్ణి సేవించాలి అంటే లోకాన్ని మ్యాక్సిమం త్యజించాలి. అయితే బైబిల్లో యేసుప్రభువే చెప్పాడు, నక్కలు ఉండడానికి బొరియలు, ఇలా ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు జీవించడానికి చోటు లేదు అని చెప్పాడు. అంటే అంత దీనాతి దీనంగా యేసుప్రభు జీవించి మనకు ఒక సుమాతృకను ఇవ్వడం జరిగిందనమాట. మూడోదిగా మనుషులను సంతోషపెట్టుట నుండి విమోచించబడుట. అంటే చాలామంది దైవవాక్యాన్ని మనుషులు ఎవరైతే ఉంటారో వారిని సంతోషపెట్టడానికి చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అంటే బైబిల్ ప్రకారం కాకుండా ఇహలోక సంబంధమైనటువంటి వాక్యాన్ని చెప్పడానికి కొంతమంది చెప్తూ ఉంటారంటే ఉన్నటువంటి వాక్యాన్ని వక్రీకరించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి అలా చేయకూడదు అనమాట. బైబిల్ ఏదైతే బోధిస్తుందో దాన్ని మాత్రమే పక్కవారికి బోధించాలి, అది మాత్రమే చెప్పాలి. ఏదో అప్పటి మందము మనకి గడుపుకోవడానికి బైబిల్ని ఎక్కడా కూడా వాడకూడదు. అది చాలా చాలా పెద్ద నేరం. దేవుడు ఎప్పటికీ కూడా దాన్ని క్షమించడు. మనకి గలే గలతీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదో వచనం ప్రకారము, నేను మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును అని పునీత పౌలు గారు చెప్తున్నాడు. అంటే మనుషులను ఎప్పుడు కూడా సంతోషపెట్టొద్దని దాని అర్థం అనమాట. అంటే అది మనము మనుష్యులను సంతోషపెట్టుటకు దేవుని వాక్యమును బోధించిన యెడల మనం మనుషులకే కానీ దేవకుల దేవునికి సేవకులం కాలేరు. ఇప్పుడు మనము దైవ వచనాలు చూద్దాం. దైవ వచనాల్లో పేతురు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు, మరియు గలతీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదమూడో వచనము, యోహా ఒకటవ యోహాను మూడు పద్దెనిమిది, ఎఫెసీలకు రాసిన లేఖ నాలుగు పన్నెండు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. పునీత పేతురు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. మీరు మీ సత్కార్యముల వలన మూర్ఖ ప్రజల జ్ఞానహీన ప్రసంగములను అణిచివేయవలెను. ఇది దేవుని చిత్తము. స్వేచ్ఛా జీవులుగా బ్రతుకుడు, కానీ మీ స్వేచ్ఛ ద్వారా దౌష్యమును కప్పిపుచ్చుడు, దేవుని దాసులుగానే జీవింపుడు అని అక్కడ రాయబడింది.
గలతీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదమూడవ వచనం, సోదరులారా, స్వతంత్రులుగా ఉండుటకై మీరు పిలువబడితిరి, కానీ ఈ స్వేచ్ఛ మీరు లౌకిక వ్యామోహములకు లొంగిపోవుటకు మిష కాకుండా చూ చూసుకొనుడు, కానీ ఒకరితో ఒకరు ప్రేమతో సేవకులుగా ఉండుడని అక్కడ రాయబడింది. ఎఫెసీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, సంఘాభివృద్ధికై పాటుపడుటకు దైవ ప్రజలెల్లరూ సిద్ధము చేయుటకు ఆయన ఇట్లొనర్చెను. యోహాను రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, బిడ్డలారా, మన ప్రేమ కేవలం మాటలు సంభాషణలు మాత్రమే కాదు, అవి చేతలలో నిరూపింపబడు యథార్థ ప్రేమ కావాలను అని అక్కడ రాయబడింది. ఇప్పుడు మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. ఆత్మపరిశీలన చేసుకుంటూ ధ్యానిద్దాం. ఎంతవరకు మనము నిజమైన సేవకులుగా దేవునికి కట్టుబడి ఉన్నాం, ఎంతవరకు మనల్ని మనము దేవునికి అనువైనటువంటి సేవకులుగా మలుచుకుంటున్నాం, నిజమైన సేవకుడి యొక్క లక్షణాలను నేను కలిగి ఉన్నానా లేదా, ప్రేమ, సేవ అనే వాటిని నేను కొనసాగిస్తున్నానా లేదా, లేకపోతే పాపమునికి దాసుడునై సిరికి దాసుడునై మానవుల్ని సంతోషపెట్టేవాడిగా నేను ఉండి ఇహలోక వాంఛలతోటే నా సేవను కొనసాగిస్తున్నానా అనేటువంటి దానిని ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇలా ఆత్మ పరిశీలన చేసుకుంటూ మొదటిగా మన గురించి మనం ప్రార్థన చేసుకుంటూ, ఎంతోమంది దైవ సేవకులు దేవుని సేవ చేయడానికి వాళ్ళ జీవితాన్ని అర్పించి ఉన్నారు. ఈరోజు వారి గురించి మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రభువు, నీ సేవకులను దీవించు, వారు నీ పనిలో సఫలమ సఫలం పొందేలా సహాయం చేయి. వారికి నీ మార్గదర్శకత్వం మరియు బలం దయచేయి. నీ సేవకులకు నీవు ఇచ్చిన పనిలో సఫలతను అనుగ్రహించు. వారు నీవు వారికి ఇచ్చిన ప్రతి పనిని సత్యంగా ప్రేమతో చేయాలని కోరుకుంటూ ఉన్నాను. నీవు వారికి నీ కృపతో నింపుమని ప్రార్థిస్తూ ఉన్నాను. సేవకుల తమ పనిలో ఆనందాన్ని పొంది వారి చుట్టూ ఉన్న వారికి వెలుగుగా ఉండునుగాక. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారిని హాని నుండి రక్షించి ఎల్లప్పుడూ నీ జ్ఞానం మరియు ప్రేమ ద్వారా నడిపింపబడుదురుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.